వరంగల్, హన్మకొండ జిల్లాల బార్ అసోసియేషన్ అధ్యక్ష, కార్యదర్శులను సన్మానించిన గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ కార్యవర్గం. నూతనంగా ఎన్నికైన హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లాల బార్ అసోసియేషన్ల అధ్యక్షులు పులి సత్యనారాయణ, వలుస సుధీర్, ప్రధాన కార్యదర్శులు కొత్త రవి, దండాపతుల రమాకాంత్ లకు శాలువాలు కప్పి గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్తో కూడిన జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల నాగరాజు మాట్లాడుతూ, ప్రజాస్వామ్యంలో నాలుగు స్తంభాలలో భాగమైన జ్యుడిషియరీ, మీడియాలు ఒకదానికొకటి సహకరించుకుంటూ సమాజానికి ఉపయోగపడేలా పనిచేస్తున్నాయని అన్నారు. నూతనంగా గెలుపొందిన బార్ నేతలను సన్మానించుకోవటం ద్వారా క్లబ్, బార్ల గౌరవం మరింత ఇనుమడింపజేస్తుందన్నారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి బొల్లారం సదయ్య, కోశాధికారి బొల్లా అమర్, vice president Bodige Srinu, joint secretary Sampeta Sudhakar, doctor Podishetti Vishnuvardhan, senior journalist Makthum Yugandhar, Usman Pasha, Ravi, Kondru Dayakar, Shamantula Srinivas, Sridhar, Damodar తదితరులు పాల్గొన్నారు.